తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. వేదవతిని చంపేసి వరలక్ష్మి మీద నింద వేయాలని చూసిన ధరకి ఊహించని షాక్ ఇచ్చిన వెన్నెల వైష్ణవి, ధర చంప పగలగొట్టిన విష్ణు. నిజంగానే వేదవతిని చంపేసి ఆ నిందని వరలక్ష్మి మీద ధర వెయ్యాలని ప్లాన్ చేసిందా? పిల్లలకి ఈ విషయం ఎలా తెలిసింది? అసలు ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వరలక్ష్మి విష్ణు ఇద్దరూ కూడా పిల్లల కోసమైతే ఒకటైనట్టు నటిస్తూ ఉంటారు. తర్వాత పిల్లలతో చాలా సరదాగా సంతోషంగా ఉంటారు. అప్పుడే వైష్ణవి విష్ణువుతో అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు అమ్మ ప్రేమకి నేను దూరమయ్యాను, నాన్న ప్రేమకి వైష్ణవి తను దూరమైంది, వెన్నెల దూరమైంది, ఇలా మేమిద్దరం కూడా తల్లిదండ్రుల ప్రేమకి దూరమయ్యాము. కానీ ఈరోజే అమ్మ నాన్న కలుసుంటే ఎంత ఆనందంగా ఉంటుందో నాకు అనిపించింది. కానీ మీరు మా కోసం కలిసి లేరని నటిస్తున్నారని మాకు అర్థమైపోయింది అని వైష్ణవి అయితే విష్ణుకి ఊహించని షాక్ ఇస్తుంది. అది కాదమ్మా వైష్ణవి అని అనగానే, ఇంకా చాలు నాన్న, మీరు మా కోసం నటిస్తున్నారని అర్థమైంది, రేపు కోర్టులో కలుసుకుందాము అని అంటూ ఉంటారు. ఇక ఉదయం అవ్వంగానే అందరూ మళ్ళీ కోర్టుకైతే వస్తారు. వచ్చిన తర్వాత మా కోసం వాళ్ళు నటిస్తున్నారు తప్ప కలిసి లేరు అని అంటూ పిల్లలు ఇద్దరూ కూడా జడ్జి గారితో చెప్తారు. అప్పుడు ఇక జడ్జి అయితే తీర్పుని ఇస్తుంది. 6 నెలలు వరలక్ష్మి విష్ణు కలిసే ఉండాలని, పిల్లలతోనే ఉండాలని, ఆ తర్వాత ఒకవేళ మీ మధ్య సఖ్యత లేకపోతే పిల్లలు ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళే నిర్ణయించుకుంటారని చెప్పి తీర్పు అయితే ఇస్తారు. ఆ తీర్పుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వరలక్ష్మి, విష్ణు ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే వెన్నెల వైష్ణవి ఇద్దరు షేకండించుకొని మన ప్లాన్ సక్సెస్ అయిందంటూ చాలా ఆనందపడుతూ ఉంటారు. 3 నెలలు మీరు వరలక్ష్మి ఇంట్లో ఉండాలి, 3 నెలలు విష్ణు ఇంట్లో ఉండాలి, అలా 3 నెలలు చెరొక ఇంట్లో కలిసి ఉండాలి అని తీర్పు అయితే ఇస్తుంది కోర్టు అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే ముందు మా ఇంట్లోనే ఉండు అని వరలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. లేదు, మీరే వచ్చి మా ఇంట్లో ఉండండి అని వరలక్ష్మి అంటుంది. అప్పుడే వెన్నెల వైష్ణవి ఇద్దరూ కూడా అంటే ఈ 6 నెలలు కూడా మీరు కలిసి ఉండడానికి ఇష్టం లేక ఇలా దెబ్బలాడుకుంటున్నారనమాట. ఈ 6 నెలల కాలం దాకా ఎందుకు, ఇప్పుడే వాళ్ళు మాకు నచ్చడం లేదు, మాకు వరకు మేము అనాథలుగానే బ్రతుకుతామని చెప్పేస్తాము అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే నేను విష్ణు గారింటికి వస్తాను అని వరలక్ష్మి విష్ణుతో పాటు ఇక విష్ణు ఇంట్లోనే ఉండడానికి ఒప్పుకుంటుంది.
తర్వాత ఇక అజయ్ అయితే ఇంటికి వస్తాడు. ఏమైంది అజయ్, పిల్లలు ఎందుకు కోర్టుకు వెళ్ళారు? అసలు కేసులో మనం గెలిచామా? పిల్లలు అన్నయ్య దగ్గరికి వచ్చేసారా అని నందిని అయితే అడుగుతూ ఉంటుంది. అవును నందిని, మీ అన్నయ్య నెగ్గాడు, పిల్లలతో సహా ఇంటికి వచ్చేస్తున్నాడు తన ఫ్యామిలీని తీసుకొని అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడే ధర అయితే ఫ్యామిలీ అంటున్నాడేంటి అని తనకి డౌట్ అయితే వచ్చేస్తుంది. ఇంతలో కారులో నుంచి వరలక్ష్మి, విష్ణు, వెన్నెల, వైష్ణవి నలుగురు కూడా కారు దిగి లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే అజయ్ అయితే చూస్తూ నుంచుంటున్నావేంటి నందిని, వెళ్ళి హారతి తీసుకురా అని అంటూ ఉంటాడు అజయ్. అప్పుడే ఇక నందిని హారతి తీసుకోబోతుండగా ఇంతలో వేదవతి అయితే, ఏంటి నాన్న విష్ణు, ఆ వరలక్ష్మి ఎందుకు ఇంట్లోకి తీసుకొస్తున్నావు? దానివల్ల నీ బ్రతుకు ఎంత నాశనమైందో మర్చిపోయావా అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే కోర్టు మమ్మల్ని పిల్లల కోసం 6 నెలలు కలిసే ఉండాలని చెప్పిందమ్మా, అందుకని వరలక్ష్మితో నేను మళ్ళీ ఉండాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే 3 నెలలు ఈ ఇంట్లో, 3 నెలలు మా ఇంట్లో, ఆ విషయం మీ అమ్మగారికి చెప్పడం మర్చిపోయారేంటి అని అంటూ చెప్తూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక వేదవతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక వేదవతి ఇదేంటి వరలక్ష్మి మళ్ళీ ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. వేదవతిని చెక్ చేయడానికి డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ వచ్చిన తర్వాత ఈవిడికి కొంచెం కొంచెం నయమవుతుంది, మర్చిపోయిన విషయాలు కూడా త్వరలోనే ఈవిడికి గుర్తుకొస్తాయి అని డాక్టర్ చెప్పడంతో అప్పుడే ధర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ వేదవతి ఆంటీకి జరిగినవన్నీ గుర్తుకొస్తే తన తలకి గాయం చేసింది నేను మా మమ్మీయే కలిపి గాయం చేశామని అందరి ముందు బయట పెడుతుంది అని ధర అయితే అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అయితే అందరికీ కూడా వంట చేస్తుంది. కానీ వరలక్ష్మి చేత్తో వడ్డిస్తూ ఉంటే నేను తిననని కంచం వెనక్కి నెట్టేస్తుంది వేదవతి అయితే. నీ చేతిలో నేను తిన్నా నేను చచ్చిపోతాను, నువ్వు నాకు విషం కలిపి నన్ను చంపేస్తావు అని అంటూ ఉంటుంది వరలక్ష్మిని వేదవతి అయితే. ఎందుకు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారు, నేనేం తప్పు చేశాను అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. నువ్వే తప్పు చేశావో నాకు తెలుసు అని వేదవతి గదిలోకైతే ఏమీ తినకుండా వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక వరలక్ష్మి బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక ధర అయితే అత్తయ్య గారికి పాలన్న ఇవ్వు నందిని, ఏమి తినకుండా పడుకుంటారో అని చెప్తూ ఉంటుంది. ధర అయితే ఆ పాలేదో నువ్వే కలిపి ఇవ్వచ్చు కదా అని చిన్న అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ధర అయితే నేనే కలుపుతాను అని లోపలికైతే వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ధర అయితే పాలల్లో నిద్ర మాత్రలు కలుపుతుంది. అలా నిద్ర మాత్రలు కలపడం అంతా కూడా పిల్లలు చూసి దాన్ని వీడియో కూడా తీస్తారు. అప్పుడే వరలక్ష్మి, ఈ పాలల్లో నేను మత్తు బిళ్ళలు కలిపి ఆ వేదవతిని చంపబోతున్నాను, కానీ ఈ పాలు నువ్వే ఇచ్చావని నమ్మించి ఆ చావుకి కారణం నువ్వేనని విష్ణు ముందు నిరూపిస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఆ గ్లాస్ చూస్తూ కూడా అది కూడా పిల్లలు రికార్డ్ చేస్తారు. ఇక ఆ తర్వాత ఇక పిల్లలు అయితే ఈ పాలు నానమ్మ తాగకుండా చూసుకోవాలి, అసలు ఈ ధర అంటే ఎలా చేస్తుందో చూద్దాం అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో వరలక్ష్మి వస్తుంది. ఈ పాలు తీసుకెళ్ళి అత్తయ్య గారికి ఇవ్వు, నీ మీద ఉన్న కోపం పోతుందేమో అని అంటూ ఉంటే అప్పుడే వరలక్ష్మి ఆ పాలు తీసుకొని వేదవతి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే నందిని అయితే వరలక్ష్మి చేతిలో నుంచి గ్లాస్ తీసుకొని భోజనం పెడితేనే వద్దంది వదిన, మళ్ళీ నువ్వు పాలు తీసుకువెళ్తే తను తాగదు, అమ్మకి నేనిస్తాను అని వెళ్తూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే ధర అయితే మొత్తానికి నందినికి వరలక్ష్మియే పాలు ఇచ్చిందని తెలిసిపోయింది. ఆ వేదవతి చచ్చిపోతే నందినియే వరలక్ష్మియే పాలు ఇచ్చిందని సాక్ష్యం కూడా చెప్తుంది అని సంబరపడిపోతూ ఉంటుంది ధర అయితే. అప్పుడే వేదవతికి పాలు ఇస్తూ ఉండగా పిల్లలు వెళ్ళి ఆ పాలని నేలకేసి కొడతారు. దాంతో ఒక్కసారి నందిని అయితే నానమ్మ తాగుతున్న పాలని ఎందుకు నేలపాలు చేశారు అని అడుగుతూ ఉంటుంది నందిని. అప్పుడే వచ్చిన విష్ణు అయితే ఏంటిదంతా, ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు అని విష్ణు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే వెన్నెల వైష్ణవి ఎందుకంటే ఇందుకే డాడీ అని వీడియోనైతే చూపిస్తారు. ఆ వీడియోలో ధర పాలల్లో మత్తు బిళ్ళలు కలపడం, వరలక్ష్మి మీద వేదవతిని చంపేసి నింద వెయ్యాలని ప్లాన్ చేయడం అంతా కూడా క్లియర్గా కనపడుతుంది. అది చూసి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇందుకే నాన్న నానమ్మని కాపాడుకోవాలని ఇలా చేశాము అని అంటూ ఉంటారు పిల్లలైతే. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో విష్ణు ధరాకి ఎటువంటి శిక్ష విధించబోతున్నాడో, తన తల్లిని చంపాలని ప్లాన్ చేసిన ధరాకి ఎటువంటి శిక్ష వెయ్యబోతున్నాడు అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.